ముందుగా వీక్షించేటువంటి ప్రేక్షకులకి sankranthi పండుగ శుభాకాంక్షలు. ఈ sankranthi నుంచైనా కానీ మీ జీవితంలో భోగభాగ్యాలు, ఆనందము, అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రహస్యమైనటువంటి విషయాలని ఈ sankranthi పర్వదినం సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను. ఈ రోజున విధిగా చేయాల్సినటువంటి దానాది కార్యక్రమాల గురించి తెలియజేసుకుందాం. ముఖ్యంగా మీ కుటుంబంలో ఎవరైతే మంచి చక్కటి సంతానము కావాలి, వంశోద్ధారకుడు కావాలని ఆలోచిస్తుంటారో, అటువంటి కోరికతో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా దంపతులైనా కానీ తల్లిదండ్రులైనా కానీ కుటుంబంలో మంచి వారసుడు లభించాలి అనే ఉద్దేశంతో, చక్కటి సంతానం కలగాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున పెరుగుని, అలాగే చెప్పులు, గొడుగు, విసనకర్ర, రాగి చెంబు కానీ ఇత్తడి చెంబులో కానీ మంచినీరు పోసి సుగంధ ద్రవ్యాలు వేసి ఇవి బ్రాహ్మణునికి వస్త్ర సహితముగా దానం చేయమన్నది. ఈ కారణం చేతనే మనకు యశోద నందుని కుమారుడిగా శ్రీకృష్ణుల వారు, అలాగే కృపి ద్రోణాచార్యుడికి సప్త చిరంజీవులు అయినటువంటి అశ్వత్థామ, అలాగే కలియుగ అర్చామూర్తి దైవము అయినటువంటి వెంకటేశ్వరుడు వకుళమాతకి పుత్రులుగా జన్మించడం జరిగింది. ఇంతటి తార్కాణాలు మనకు కనబడుతున్నప్పుడు మనం ఈ చిన్న పరిహారాన్ని sankranthi రోజున చేయకుండా ఉంటామా?